హలో హాయ్ నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ప్రవీణ్ని. ఈరోజు వీడియో వచ్చేసి దీపావళి స్పెషల్ లైటింగ్స్ అయితే వేసాం అనమాట. లాస్ట్ ఇయర్ కూడా చూడొచ్చు, మన యూట్యూబ్ ఛానల్ వీడియో అనేది ఉంటుంది. అలానే ఈ సంవత్సరం కూడా వేసాము. అవి ఎక్కడెక్కడ వేసాము, ఏమేమి వచ్చినాయి అనేది అయితే చూపిస్తాను టోటల్ లుక్. ఇంకా లేట్ చేయకుండా మనం అయితే వీడియో అనేది చూసేద్దాం. ఓకే గైస్,
చూడొచ్చు గైస్, ఇది వచ్చేసి ఫస్ట్ బిల్డింగ్ అనమాట. ఇక్కడ వచ్చేసి మనం 15 దండలు అయితే వేసాము, యూలు అయితే వేసాము అనమాట. ఇక్కడ చూడొచ్చు, మొత్తం మీకు అయితే చూపిస్తాను. Okay, red, green, blue, white and warm white ఈ కలర్స్ అయితే వేసామన్నమాట. 1 by 1 1 by 1 అయితే సిరీస్లో అయితే వేసాము కలర్స్. ఇక్కడ వచ్చేసి రెండేసి దాంట్లోకి ఒక జాయింట్ చొప్పున అయితే ఇచ్చాను, వీడియోలో చూడొచ్చు మీరు. 1 స్క్వేర్ వైర్లు వాడటం అయితే జరిగింది ఇక్కడ మనం. ఓకే, ఎండ అయితే చాలా గట్టిగా ఉంది, గొడుగేసుకుని కనెక్షన్స్ అనేవి ఇచ్చామన్నమాట. ఓకే, ఇప్పుడు మీకు కిందకి వెళ్ళిపోయి చూపిస్తాను చూడండి మొత్తం ఎలా ఇచ్చినాయి అనే దండలు చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి ఇలా అయితే కట్టామన్నమాట, ఇక్కడ ఎలివేషన్ వర్క్ ఉందని. ఓకే, చూడొచ్చు క్లియర్గా. అక్కడ వచ్చేసి అక్కడ నుంచి యూలో అయితే తిరిగిందనమాట, ఎల్ షేపు. అలానే మీకు ఇప్పుడు ఈ వీడియోలో ఆన్ చేసి కూడా చూపిస్తాను ఎలా వచ్చిందని చెప్పండి. చూడొచ్చు, లైటింగ్ అనేది కలర్స్ కూడా మీకు కనబడుతుంది. Green, white, pink, blue, red. Okay, and front side కూడా చూపిస్తాను చూడండి. Red, white, blue, warm white, pink, warm white, green, red ఇవన్నమాట. ఇప్పుడు మనం నెక్స్ట్ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కూడా 1 స్క్వేర్ కొత్త వైర్ అయితే వాడుతున్నాం. ఇవి వచ్చేసి మల్టీ కలర్ దండలు అనమాట. ఓకే, మొత్తం ఇవి వచ్చేసి 22 దండలు చూడొచ్చు. పైనుంచి కిందకైతే ఇస్తాం. ఇది వచ్చేసి డబల్ స్టేర్ ప్లస్ ఎలివేషన్ కూడా ఉంది. మొత్తం త్రిబుల్ స్టేర్ లెక్క అయితే వస్తుంది. ఇది పైనుంచి కింద దాకా అయితే వేస్తాము. చూడొచ్చు, నీట్గా అయితే కట్టేసాము. ఇప్పుడైతే ఆన్ చేసి చూపిస్తాను చూడండి. చూడొచ్చు, లైటింగ్ అనేది మార్నింగ్ టైమే లుక్ ఎంత ఎలా వస్తుందో చూడొచ్చు. అదే నైట్ టైం అయితే ఇంకా బ్రైట్గా ఫుల్గా అయితే అంతది. ఓకే, మన ఈ వీడియో ఇక్కడ దాకా చూసినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి గంట బెల్ ఆల్లో పెట్టుకున్నారంటే నేను చేసిన వీడియోలు మీకు త్వరగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలానే లాస్ట్ ఇయర్ కూడా వేసాం, అది కూడా చూడండి.